రోజులు సంతానమే లేదు కాబట్టి సంతానం కోసం వ్రతం చేస్తా ఉన్నాడు. ఈ యొక్క వ్రతం చేస్తే కోని కోరిక తీరుతుందని చాలా మంది చెప్పారని మాట పలికాడు. ఆ మాట వినగానే ఆ సాధువు కూడాను తీర్థాన్ని ప్రసాదాన్ని చేతబట్టుకున్నాడు. దేవా, నా వద్ద కూడా ఎంతో ద్రవ్యం ఉన్నదయ్యా, కాకపోతే నాకు సంతానం లేదు స్వామి. ఎప్పుడైతే నాకు సంతానం ఇస్తావో అదే సమయం లోపల నీ యొక్క వ్రతాన్ని చేస్తానయ్యా అని చెప్పేసి దండం పెట్టుకున్నాడు. ఆ తీర్థాన్ని ప్రసాదాన్ని చేతబట్టుకున్నాడు. గృహానికి వెళ్ళాడు. భార్య లీలావతి కూడాను తీర్థాన్ని ప్రసాదాన్ని ఇచ్చాడు. జరిగిన విషయాన్ని కూడా తెలియపరిచాడట. ఆ దంపతుల కూడాను ఆ తీర్థాన్ని ప్రసాదాన్ని స్వీకరించుకున్న వాళ్ళై రాత్రి ఎందు సుఖించారు. ఆ లీలావతి ప్రసాద మహత్యం చేత గర్భావతి నవ మాసాలు మోసి పదవ మాసం లోపల చక్కని కుమార్తె నుండి ఆ యొక్క పాపకు కళావతి అనే పేరు పెట్టారు. లీలావతి చెప్పిందట, నాదా సంతానం కలిగింది, వ్రతం చేద్దామనే మాట పలికాడు. ఆ యొక్క మాట వింటే సాధువు అన్నాడట, అసలే ఆడపిల్ల పుట్టింది కదా, పెళ్లి కాలంలో చేద్దాంలే, భగవంతుడు ఎక్కడ పోతాడు మనం ఎక్కడ పోతాం అనుకున్నాట. ఆ మాట విన్న భగవంతుడు అనుకున్నాడు, అవరా ఇతడు ఏమున్నది, సంతానం కలిగితే వ్రతం చేస్తామని చేయలేదు కాబట్టి మరలా సంతానం కలగొద్దు అనుకున్నాట. అదే ప్రకారం మరలా సంతానం కలగలేదు. కానీ ఆ పుట్టిన బిడ్డ కళావతి భగవంతునికి అనుగ్రహం చేత పుట్టింది కాబట్టి దినదిన ప్రవర్తమానంతో చక్కగా ఎదిగింది. కడకు ఈడుకు రాగానే ఎదుగు పొదుగు చెప్పాడట, ఓ సాధో, నీ పొద్దుకకు వివాహ యోగ్యత ఏర్పడింది, కన్యాదానం చేయని మాట పలికారు. ఆ మాట విన్న సాధువు ఒకానొక దూతను పంపించాడు. ఆ దూత కూడాను అనేక దేశాలు తిరిగాడు. చివరకు కాంచన నగరం అనే పట్టణానికి వెళ్ళి విద్యా బుద్ధి పుణ్యశీలాలు చక్కని వైశ్యకుమారుడు చూశాడు. ఇతడే కళావతికి తగిన జోడని చెప్పేసి నిశ్చయం చేసుకున్నాడు. ఇల్లది కానికి ఒప్ప చెప్పుకొని తీసుకుని వచ్చాడు. పెళ్లి.